చిత్తూరు జిల్లా పలమనేరు పోలీసులు భారీ దొంగతనం కేసును ఛేదించారు. ముద్దాయిని అరెస్ట్ చేసి 540 గ్రాముల బంగారును స్వాధీనం చేసుకున్నారు. పలమనేరు రాధా బంగ్లా వీధిలో గత నెల 31వ తేదీ జరిగిన భారీ దొంగతనం కేసును పలమనేరు పోలీసులు ఛేదించినట్లు డీఎస్పీ ప్రభాకర్ పేర్కొన్నారు. స్థానిక రాధా బంగ్లా వీధిలోని రామ్మూర్తి నాయుడు ఇంట్లో సుమారు 540 గ్రాముల బంగారు దొంగతనం చేసిన కాకినాడ జిల్లాకు చెందిన అడపల వెంకట శివను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు పేర్కొన్నారు.
పలమనేరు టౌన్లో ఈ నెల 31 తారీఖున జరిగిన హౌస్ థెఫ్ట్ కేసులో ముద్దాయిని పట్టుకోవడం జరిగింది. అతని పేరు అడపాల శివ, నేటివ్ ఆఫ్ కాకినాడ. అతను డిగ్రీ కంప్లీట్ అయిపోయిన తర్వాత గాలి తిరుగుతూ దొంగతనాలు నేర్చుకొని ఇంతకుముందు కాకినాడలోనే 12 దొంగతనాలు చేశాడు. ఆ ఎంఓ పెట్టుకుని కాకినాడ పోలీసులు అరెస్ట్ చేసి పంపించడం జరిగింది. దాని తర్వాత అతను హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో ఫిల్మ్ ఇండస్ట్రీలో కొన్ని రోజులు పనిచేసి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ దొంగతనం చేసే ఉద్దేశంతో మొన్న ఈ నెల 31 తారీఖున రామ్మూర్తి నాయుడు వాళ్ళ ఇంట్లో వెళ్ళి దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ మేరకు మనం కేసు కట్టాము. 664 గ్రాములు బంగారాన్ని వాళ్ళకు వెయిట్ తెలియక కొద్దిగా వెయిట్ ఎక్కువ ఇచ్చారు. బట్ ఇంటాక్ట్ బంగారం ఏదైతే పోయిందో చిన్న ఒక గ్రాముతో సహా ఒక చిన్న జుంకులతో సహా మొత్తం ఇంటాక్ట్ బంగారు ముద్దాయి దగ్గర రికవర్ చేయడం అయింది. మొత్తం ఇదైపోయింది. ఇతని మీద ఉన్న పాత కేసులు ఇంకా ఇంకేమున్నాయి మొత్తం చూస్తాం. గత చరిత్రలో చూస్తే ఆల్రెడీ ప్రూవ్డ్ చాలా కేసులో ముద్దాయి. ఇంకా ఏమన్నా తెలియని కేసెస్ కూడా గురించి విచారిస్తాము. ఈరోజు ఈ విషయాన్ని చెప్పడం అయింది.
సార్, పలమనేరులో బాలాజీ అన్న వాళ్ళ ఇంట్లో కూడా దొంగతనం జరిగింది.
మరో టీడీపీ నాయకుల ఇంట్లో కూడా దొంగతనం జరిగింది సార్.
బాలాజీ వాళ్ళ ఇంట్లో కూడా దొంగ. ఈ రెండు కేసులు జరిగిన దానికి మా టీం ముఖ్యంగా మా Sub Division Crime Party, District Crime Party, District CCS Inspector, అక్కడ ఉన్న దేవాన వాళ్ళ టీము, మొత్తం ఎంటైర్ టీము గత వన్ మంత్ నుంచి ఈ పని కోసం జరుగుతుంది. దాంట్లోనే అందుకే తొందరగా ఇంత బాగా ఇంటాక్ట్ రికవర్ అయింది. అందులో కూడా క్లూస్ ఉన్నాయి, ట్రై చేస్తున్నాము. కొన్ని కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల ముద్దాయి పూర్తిగా భయపడి కన్సీల్మెంట్ వెళ్ళిపోయడం వల్ల లేట్ అవుతుంది. తొందరలో దాన్ని కూడా చెక్ చేస్తాం.
టోటల్ ఎంత సార్?
ఇది మొత్తం 40 లక్షల రూపాయలు, 40,36,000 రూపాయలు దీని వర్త్.
సార్, ఎన్ని గ్రాములు సార్?
540 గ్రాములు.
పూర్తిగా రికవర్.
పూర్తిగా ఇంటాక్ట్ రికవర్ అయింది. వాళ్ళకి తెలియక ఆ పిల్లలు వేసుకునేది గోల్డ్ ఒక 10-20 గ్రాములు ఎక్కువ ఇవ్వడం వల్ల 100 గ్రామ్స్ ఎక్కువ చెప్పారు కానీ బట్ ఇంటాక్ట్ గోల్డ్ ఒక్క గ్రాము కూడా తేడా లేకుండా చిక్కింది.
సార్, మన సబ్ డివిజన్ పరిధిలో ఇంతకు ముందు ఏమైనా కేసులు ఉన్నాయా సార్ అతని పైన?
లేదు, అతను కాకినాడ నుంచి రావడం ఇదే ఫస్ట్ టైము. ఆ డీజే టిల్లు సినిమా యూనిట్లో పనిచేసినాడు చిన్న చిన్నగా. దాని తర్వాత బయటకు వచ్చి కూర్చొని ఈజీ టార్గెట్ కోసం తిరుగుతున్నప్పుడు ఈ పని చేసినాడు.
సార్, ఇదే ఇంటిని ఎందుకు టార్గెట్ చేసినాడు సార్? ఇది ఒకడే పోయినాడు.
అది ఇల్లు పూర్తిగా ఊరి బయటగా ఉంది.
సింగిల్ ఇల్లు.
ఒక్కసారి గేట్ చూపిస్తే ఆ పక్క పెట్టేది లేదు. ఎక్కువగా లాక్ చేయబడతా ఉంది. లాక్డ్ హౌసెస్ ఎక్కువగా లాక్, వరుసగా 3-4 డేస్ లాక్లో ఉంది. ఎవరు రాని కాన్ఫిడెన్స్తో ఈవినింగ్ 6 ఓ క్లాక్ పోయినారు. నైట్ మామూలు దొంగతనం అంటే మనం ఏమనుకుంటాము, ఏ మిడ్ నైట్ అల్లే వచ్చి వచ్చాము. ఈవినింగ్ 6గా పోయినాడు. 7 లోపల వర్షం పడుతుంది, 7 లోపల దొంగతనం వెళ్ళిపోయాడు.
కాదు సార్, ఇంత.
సార్, ఇతనికి ఎవరిని సహకరించినారు సార్ ఇక్కడ లోకల్లో?
అదే లేదు.